వంశీ కేసులో బెయిల్ కస్టడీ పిటిషన్లపై విచారణ ముగిసింది. ఇవాళ తీర్పు వెలువరిస్తారని భావించినప్పటికీ తీర్పు సోమవారానికి వాయిదా పడింది. దీంతో మరింత ఉత్కంఠ కొనసాగుతుంది. సాక్ష్యాలను తారుమారు చేసేలా ఫిర్యాదుదారుని బెదిరించిన కేసులో వైసీపీ నేత వల్లభనేని వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ కేసు విచారణ విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో 3 రోజులుగా సాగింది. ఇరువైపులా వాదనలు ముగియడంతో ఇవాళ తీర్పు వస్తుందని భావించినప్పటికీ వాయిదా వేశారు.
పులే పులే జై జగన్, జై పులే, జై పులే.
కృష్ణా జిల్లా గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుడిగా ఉన్న సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించి సాక్ష్యాలను తారుమారు చేశారనే అభియోగాలపై వైసీపీ నేత వల్లభనేని వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇక విజయవాడ జిల్లా జైలులో వంశీ ఉన్నారు. ఈ కేసులో వంశీ నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు పిటిషన్ వేయగా, మరోవైపు వంశీ ఆరోగ్య కారణాలను పరిగణనలోకి తీసుకుని జైల్లో మంచం, ఇంటి నుంచి ఆహారం అందించేలా అనుమతి ఇవ్వాలని వంశీ తరపున న్యాయవాదులు పిటిషన్లు వేశారు. వీటిపై విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో 4 రోజుల పాటు విచారణ జరిగింది. దీనిపై ఎస్సీ ఎస్టీ కోర్టులో వల్లభనేని వంశీ ఈ కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని సెల్ఫ్ అఫిడవిట్ దాఖలు చేశారు. సత్యవర్ధన్ పోలీసుల దగ్గర ఉన్నందువల్ల మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ అవసరం లేదని అఫిడవిట్ ద్వారా చెప్పారు.
పులే జై జగన్, జై పులే, జై పులే.
మేడం మేడం వాళ్ళు వస్తారు మేడం మేడం.
వంశీని కస్టడీకి ఇవ్వాలని వేసిన పిటిషన్పై జరిగిన విచారణలో ప్రాసిక్యూషన్కు వంశీని ఇస్తే మరిన్ని ఆధారాలు సేకరించడంతో పాటు ఈ కిడ్నాప్ వ్యవహారంలో మరింత మంది సూత్రధారులు, పాత్రధారులు తెలిసే అవకాశం ఉందని వాదనలు వినిపించారు. అయితే ఈ కేసులో వంశీని అన్యాయంగా ఇరికించారని, ఎటువంటి తప్పు చేయలేదంటూ వంశీ తరపున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. దీంతో ఇరువైపులా న్యాయవాదుల వాదనలు పూర్తి కావడంతో విచారణ వాయిదా వేసింది కోర్టు. మరోవైపు వంశీ ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని జైల్లో మంచం సౌకర్యం కల్పించడంతో పాటు ఇంటి నుంచి ఆహారం తీసుకొచ్చేందుకు అనుమతి ఇవ్వాలని, అదేవిధంగా ఈ కేసులో వంశీకి సంబంధం లేనందున బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వంశీ తరపున దాఖలైన పిటిషన్ పైన విచారణ సాగింది. వంశీ ఆరోగ్య విషయంలో జైలర్ను, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లను కోర్టుకు పిలిపించి వారి అభిప్రాయాలను తీసుకున్నారు. ముగ్గురు వైద్యులతో కమిటీ వేసి నివేదిక కోర్టుకు ఇవ్వాలని న్యాయాధికారి ఆదేశించారు.